ముందుగా మా ఏరియాలో కమేలా ఉందని అందరికీ తెలుసు అధ్యక్ష. దాని గురించి ఎన్నోసార్లు మా ఏరియా వాళ్ళు స్పందన అర్జీ పెట్టినారు. దాని తర్వాత ఒక ప్లేస్ కేటాయించాలి మైనార్టీ కాలనీలో, అక్కడ ప్లేస్ కూడా కేటాయించారు అధ్యక్ష. మళ్ళీ ఎవరు మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి ఆ స్థలం సందర్శించిపోయినారు అధ్యక్ష. కానీ ఇప్పటి వరకు కూడా ఒక ఫైల్ కూడా ముందుకు పోలేదు, ఏం లేదు. కమేలా పెద్ద కమేలా చాలా ఇబ్బంది ఉంది అధ్యక్ష. ఆ కాలువ డ్రైనేజ్ కూడా తీసే చాలా ఇబ్బంది ఉంది. డ్రైనేజ్ తీయటం లేరు, డైలీ తీయరు, వారం ఒకసారి అన్నప్పుడు ప్రజలు చాలా ఇబ్బంది ఉంది అధ్యక్ష. మరి దాని గురించి ఆలోచించి ఆ కమేలా స్థలంలో ఏమైనా మైనార్టీ కాలనీలో చూస్తామని చెప్పినారు. దయచేసి అది పని చేపిస్తే బాగుంటుందని చెప్పి తెలియజేస్తున్నాను అధ్యక్ష.
చూసిండేదే చాలా విచిత్రంగా పాపను కొరకడం జరిగింది. మనం దీని మీద యాక్షన్ తీసుకోగలుగుతామా తీసుకోలేమా అనేది ఒకటైతే ఈ రోజు క్లారిటీ ఇవ్వండి అధ్యక్ష. ఎందుకంటే వాటిని పరిష్కరించగలుగుతామా పరిష్కరించలేమా ఈ సమస్యని? ఎందుకంటే మనం చెప్పిన ప్రతిసారి రెడ్ క్రాస్ వాళ్ళ దగ్గర నుంచి పర్మిషన్ రావాలా, ఇది హైకోర్టు పోతారు, ఇవన్నీ కాదు. మేము ఫస్ట్ నుంచి అడుగుతా ఉండేది ఒకటే, వాటిని వాటిని ఒక ఒక రెండు లారీలు చేసేసి వాటిని అన్నింటి కుక్కలు పట్టే వాళ్ళ ద్వారా పట్టించేసి తీసుకుపోయి ఒక రెండు వందల కిలోమీటర్లు మూడు వందల కిలోమీటర్ల దూరం ఎక్కడ అడవిలో వదిలేస్తే అయిపోయింది కదా. ఎందుకు మనం ఆ పని చేయలేకపోతా ఉన్నాము?
ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఒప్పుకోవడంలే, ఇవన్నీ వైరస్లు క్యారీ చేసి ఫారెస్ట్ వదులుతున్నాయని.
ఒకటే అధ్యక్ష, మరి అయితే ఇప్పుడు టౌన్ లో ఉండి కొరికించుకోవడం మేలా? ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒప్పుకోరులే, మరి టౌన్ లో ఉండి కొరికించుకుందామా మనుషులము? అధ్యక్ష, దీన్ని ఖచ్చితంగా కమిషనర్ గారికి చెప్పి మాకు ఏదో ఒకటి అయితే సొల్యూషన్ దొరకాలి అధ్యక్ష. ఎందుకంటే ఈ రేపు రంజాన్ రాబోతా ఉంది, తెల్లవారుజామున వస్తూ ఉంటారు, ఎవరికైనా మళ్ళీ కొరకడాలు ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా దీని మీద అయితే ఖచ్చితంగా సమాధానం అయితే అవసరం అధ్యక్ష.
మేడం నమస్తే మేడం, సభకు అందరికీ నమస్కారం అండి. ఆ, మన- మనకి యాజ్ పర్ గైడ్ లైన్స్ ప్రకారం వచ్చేసి కుక్కలకి ఏబిసి ఏఆర్వి రెండు స్టెరిలైజేషన్ ఏఆర్వి ఇంజెక్షన్స్ రెండు వేసి వదలమని చెప్పడం జరిగింది. దాని ప్రకారంగానే మనం ఏబిసి చేయించాము, ఏఆర్వి చేయించాము. దాదాపు ఒక పదహైదు వందల నుంచి రెండు వేల కుక్కల వరకు అది రెండు చేయించడం జరిగింది. బట్ మీరు చెప్పడం ఏంటంటే కుక్కల్ని పట్టుకొని వేరే చోట వదలాలి అంటున్నారు. మనకు ఆ గైడ్ లైన్స్ లేవు. నేను ఒకసారి మళ్ళీ క్లారిఫికేషన్ తీసుకుంటాను. ఒకసారి వెటర్నరీ డిపార్ట్మెంట్లో కూడా మాట్లాడు.
మేడం, మీ ద్వారా అధ్యక్ష, మీ ద్వారా మేడం గారికి తెలియజేయడం ఏంటంటే వాళ్ళు చేసిన ఆపరేషన్ ఇంజక్షన్ల గురించి మేము ఎక్కడ ఏం మాట్లాడడం లేదు. ఎందుకంటే సరే కుక్క కొరికిన తర్వాత అది పాయిజనేట్ అవుతుందా లేదా అనే దానికి వాళ్ళు తీసుకున్న చర్య. కానీ ఇప్పుడు కుక్క మీద పడి కరిస్తే దానికి భయభ్రాంతులు అయిపోతా ఉన్నారు. మేమేమంటున్నామంటే కుక్కని చంపమని చెప్పడం లేదు, దాన్ని తీసుకుని ఎక్కడికి తరలించాలని కూడా అవకాశం లేదా?
ఆ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా వాళ్ళు కూడా ఒప్పుకోవటం లేదండి దానికి. నేను ఒకసారి మళ్ళీ కన్సల్ట్ చేసుకొని అదే మీ
కాదు మేడం, కాదు మేడం కాదు మేడం, ఇప్పుడు మనం నల్లమల్ల లాంటి ఫారెస్ట్ కి తీసుకుపోయి అక్కడ వదిలేస్తే ఏం సమస్య ఏమవుతుంది
అక్కడ ఉన్న గార్డ్స్ ఒప్పుకోవటం లేదు. మీరు వచ్చి ఇక్కడ వదిలిపెడుతున్నారు. మనం పోయినసారి ఇంతకంటే నేను రాకముందు జరిగింది ఇది ఇన్సిడెంట్. అంటే కుక్కలు తీసుకొని పోయి ఆడ వదిలిపెడితే వాళ్ళు అబ్జెక్ట్ చేశారు. అది
మేడం?
నేను రాకముందు ఇట్లా కుక్కలు పట్టుకొని వెళ్ళారు. వెళ్తే మన వాళ్ళతోనే అబ్జెక్ట్ చేసి కొట్లాడి వాళ్ళు అక్కడ వదిలిపెట్టకపోతే మళ్ళీ వేరే ఊర్లో వదిలిపెట్టాల్సి వచ్చింది.
అవును మేడం, ఇక్కడ ఆదోనిలో ఉండే ఫారెస్ట్ రేంజర్లన్నా కన్సల్ట్ కాండి మీరు.
అదే అదే
మీరు కన్సల్ట్ అయ్యి అక్కడ ఇక్కడ ఉండే రేంజర్ని, సార్ ఇది పరిస్థితి టౌన్ లో చాలా తీవ్రతంగా ఉంది, మరి దీన్ని ఏం చేయాలనేది మనం ఏదో ఒకటి చేయాలి కదా మేడం.
అది నేను ఒకసారి ఈరోజు మాట్లాడి
మీకైతే ఒక మూడు కౌన్సిల్ నుంచి కంటిన్యూగా నేనే మాట్లాడుతున్నా ఈ సమస్య గురించి, కానీ పరిష్కారం అయితే రావడం లేదు.
రేంజర్ కూడా మాట్లాడినాం. మూడా కమిషనర్ ఇప్పుడు రెండు పోయినా మూడోసారి వచ్చారు. మూడు సంవత్సరాలు అయిపోయా.
చూడండి మేడం, చాలా తీవ్రంగా ఉంది.
నేను మాట్లాడి చెప్తాను.
కుక్క గురించి అదే మాట్లాడుకున్నాము.
ఎందుకంటే మొన్న జరిగిన ఇన్సిడెంట్ చాలా సిగ్గుచేటు చెప్పాలంటే. చిన్న స్కూల్లో స్కూల్కి పోయిన పాపని కుక్కని కొరిచిందంటే ఎట్లా మేడం?
లేదు, నేను ఈరోజు ఒకసారి మాట్లాడి క్లియర్ చేస్తాను.